Praise the Lord. nijamainswaram December 28, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. పరాక్రమము గల సూర్యుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. యిర్మీయా గ్రంథము 20వ అధ్యాయము 11వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము, పరాక్రమము గల సూర్యుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు మనకు ఎప్పుడు వెన్నంటే ఉండి తోడై నీడై మనల్ని ఎప్పుడు కాపాడుతూ ఉన్నారు. ఇజ్రాయేలీయులను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అనే విధంగా తన ప్రజలను, తన నమ్ముకున్న బిడ్డలను దేవుడు ఎప్పుడూ కూడా విడిచిపెట్టేవాడు కాదు. ఆయన సూర్యుని వలె, పరాక్రమము గల సూర్యుని వలె మనల్ని ఎప్పుడూ కంటికి రెప్పలా కాపాడుతూ, ఎటువంటి శత్రువుల బారి మనం పడకుండా, ఎటువంటి అపాయంలో మనం రాకుండా, మనం ఎటువంటి చిక్కుల్లో ఇరుక్కుపోకుండా దేవుడు ఆయన కృపతో మనల్ని ఈ సంవత్సరాంతం వరకు మనల్ని తీసుకొచ్చారు. ప్రియమైన దేవుని సంగమా, మనము ఆయనకి కృతజ్ఞత కలిగి ప్రార్థించాలి. ఆయన మనకు తోడై ఉన్నందుకు మనం ఆయనకి ఏమి ఇచ్చినానో మనము ఆయన రుణము తీర్చలేము. కనుక దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకుంటూ, వాక్యం ఏదైతే చెప్తుందో అది మనకు వెలుగై ఉన్నది కాబట్టి, వాక్యము మన పాదములకు వెలుగై ఉన్నది కాబట్టి మనము వాక్యానుసారంగా నడిచినప్పుడు మనకి ఎటువంటి అపాయము రాదు, ఎటువంటి కీడు మన దరిచేరదు. దేవుడు తన దేవదూతలకు ఆజ్ఞాపిస్తారు మనల్ని కాపాడమని. కనుక ప్రియమైన దేవుని సంగమా, దేవుని వాక్యాన్ని, దేవుని మాటలను తృణీకరించకుండా ఆయన అడుగుజాడల్లో మనం అందరము నడుచుకుంటూ దేవుని దీవెనలు పొందుకోవాలని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు కోరుకుంటున్నారు. కనుక ప్రియమైన దేవుని సంగమా, ఈ చిన్నగలు వాగ్దానము మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.